పాయింట్ ఒకటి సినిమాకి చాలా అడ్వాంటేజ్ అవుతుంది అండ్ మాస్ ఎలిమెంట్ అనే ఒక పాయింట్ ఏదైతే ఉందో సినిమాకి ఒక లేని యుఫోరియన్ క్రియేట్ చేస్తుంది ఇప్పుడు మాస్ ఎలిమెంట్ అదే మా మాస్ ఎలిమెంట్ గురించి కనుక యాజ్ ఏ డైరెక్టర్ హు హాస్ గివెన్ కంటిన్యూస్ హిట్స్ ఇచ్చిన ఒక డైరెక్టర్ గా వాట్ ఈస్ యువర్ అబ్జర్వేషన్ ఆన్ దట్ మాస్ ఎలిమెంట్ అంటే ఇన్ సంక్రాంతికి వస్తున్నాం మాస్ ఎలిమెంట్ అంటే మాస్ అంటే ఓన్లీ నేను అనేది ఫైట్స్ మనము యాక్షన్ సీక్వెన్స్ అనేది మాసే బట్ అదే మాస్ మాసాడియను కడుపుబ్బ నవ్వుకుంటాడు కదా వచ్చి థియేటర్కి నేను అంటే మా నవ్వనని చెప్పడు కదా చెప్పడు కదా మా సైడెన్స్ వాళ్ళు దే కమ్మెంట్ హ్యావ్ వాళ్ళు కూడా వచ్చి థియేటర్స్కి వచ్చి ఎంజాయ్ చేయాలని మంచి పాటలు మంచి నవ్వులు మంచి ఎమోషన్స్ అన్నిటికీ కనెక్ట్ అవుతారు అంటే పర్టికులర్ ఇదే లేదు సినిమా అనేదండి నాకు తెలిసి ఎవరి సినిమా అయినా బట్ ఒక సినిమా టూ అండ్ హాఫ్ అవర్స్ మనం ఎంగేజింగ్ గా ఏ జోనర్ లో చెప్పినా అందరు సెట్ ఆఫ్ ఆడియన్స్ వచ్చి కనెక్ట్ అయి చూస్తారు బట్ సో నువ్వు దాన్ని అంత ఎంగేజింగ్ గా చెప్తున్నావు అంతే వాళ్ళని రెండు గంటలు ఎటు తిప్పుకోకుండా మనం వాళ్ళని మన ఓల్డ్ లో ఉంచగలుగుతున్నామా లేదా ఉంటే హిట్ సినిమా అండ్ మోర్ ఇంపార్టెంట్లీ అంటే బికాస్ యు అర్ ఏ థరో డైరెక్టర్ అండ్ అన్ ఎడ్యుకేటెడ్ మ్యాన్ ఆల్ వైల్ ఇప్పుడు మనకున్న ఈ కల్చర్ ఆఫ్ మేకింగ్ ఫిల్మ్స్లో అన్ని గ్రాఫిక్ మోడల్ ఏవో నెక్స్ట్ ప్లేను అదే నెక్స్ట్ లెవెల్ సినిమాలు ఈ మధ్య వస్తున్న సినిమాల్లో ఫర్ ఎగ్జాంపుల్ కల్కి కానీ ఇలాంటి సినిమాలు ఎక్కువగా జనాలని బాగా లాగుతున్నాయి దాని మీద వాట్ ఈస్ యువర్ కామెంట్ రియల్ సో ఆడియన్స్ వాళ్ళు ప్రేక్షకులు ఏ సినిమా అయినా వాళ్ళని మనం అట్రాక్ట్ చేస్తే వాళ్ళు థియేటర్స్కి వస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిందంటే హౌ టు అట్రాక్ట్ మన సినిమా కంటెంట్ ఏంటి మనం ఏం సినిమా చూపించబోతున్నాం ఫర్ ఎగ్జాంపుల్ కల్కీ లాంటి ఒక బిగ్గెస్ట్ విజువల్ ఉన్న సినిమా సినిమాకి థియేటర్స్ జనాలు వచ్చి చూశారు డిజిటల్ లాంటి సినిమా హౌ హౌట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ నో విజువల్స్ నక్థింగ్ ఏం లేదు కదా మంచి సాంగ్స్ ఉంది మంచి ఫన్ ఉంది అది కూడా బిగ్గెస్ట్ హిట్ అయింది ఈ ఇయర్లో వచ్చిన సినిమా మీరు డిఫరెన్స్ చూస్తే ఆ సినిమాకి ఈ సినిమాకి మేకింగ్ వైజ్ కానీ విజువల్ వైజ్ కానీ ఎంత డిఫరెన్స్ ఉంది చాలా సో నేన ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ మన సినిమా మన సినిమాలో ఏం విజువల్ అద్భుతాలు కానీ వేరే ప్రపంచాలు కానీ ప్రపంచంలో ఇంతవరకు ఎవరు తీయని ఒక సెటప్ కానీ ఏమీ లేదు క్వైట్ అండ్ కంప్లీట్ మన పక్కన చుట్టుపక్కల జరిగే చిన్న కథ మన చుట్టూ ఉండే పాత్రలు మన మన ఇంట్లో ఉండే పక్కింట్లో ఉండే పాత్ర మన ఎదురింట్లో ఉండే పాత్ర ఈజ్ ఆర్ ఆల్ లైవ్లీ క్యారెక్టర్స్ స్టిల్ వి గ్రాప్ అటెన్షన్ మన అటెన్షన్ ని అట్రాక్ట్ చేయగలిగితే పబ్లిక్ వచ్చి సినిమా చూస్తారు ఈ సినిమాలో ఇది ఉంది అనేది వాళ్ళకి రీచ్ చేయగలగాలి అది దే సినిమా బిగినింగ్ నుంచి అది మేము పట్టుకొని వచ్చాం సో ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఒక భార్య అనగానే ఒక ఎక్సలెంట్ వైఫ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అనే మధ్యలో ఉన్న కథే ఎక్కడ ఒక చిన్న హుకింగ్ పాయింట్ లాగా అయింది అది మనం ఎక్కడ వదలకుండా ప్రమోట్ చేసుకుంటూ రావటం దానికి తోడు మనకు ఆడియో హెల్ప్ అవటం ఇవన్నీ అన్నీ ఉండబట్టి ఈరోజు ఈ సినిమా చూడాలి అని ఒక క్యూరియాసిటీ జనాల్లో తీసుకురాగలిగాం ఇవి లేకపోతే మీరు అన్నట్టు క్వశ్చన్ మార్క్ సో ఏ ఎందుకు చూడాలి ఈ సినిమా ఇంత బయట ఇంత అద్భుతమైన సినిమాలు వస్తున్నాయి అదేమి సినిమా అనేది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఆ కంటెంట్ ని ఎగ్జైటింగ్ గా ఉంది అనేది మనం క్రియేట్ చేయగలిగితే పబ్లిక్ చేయడం చేయడం బ్రాండింగ్ అంటారు బ్రాండింగ్ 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 విషయం విషయం ఉండాలి ఉండి కుదిరితే మనం ప్రేక్షకులు థియేటర్స్ కు రప్పించగలం అవును అంటే దీనిలో కంటెంట్ ఏమీ లేకుండా బ్రాండింగ్ చేస్తే కౌంటర్ ప్రొడక్ట్ అవుతుంది ఓకే ఫస్ట్ షో వరకే కదా యూ కెన్ సేవ్ ద ఫీల్ ఆడియన్స్ ఆర్ వెరీ స్మార్ట్ అండి దే నో దే ఆర్ వెరీ చూజీ దే ఆర్ వెరీ పిక్కి కరోనా తర్వాత కోవిడ్ తర్వాత ఓటీటీలు వచ్చాక ఇంకా చూజీ అయిపోయారు సో కాబట్టి ఇప్పుడు ఇంకా మనం జాగ్రత్తగా కంటెంట్స్ వైస్ గాని సినిమాల విషయంలో కానీ కొద్దిగా కేర్ తీసుకొని చేసుకోగలిగితే మాస్ ఎలిమెంట్ మీనాక్షి బాగా సపోర్ట్ అదే చెప్తారు మాస్ ఎలిమెంట్స్ ఉన్నాయి సినిమా ఆడియో ఉంది మీనాక్షి ఉంది లైక్ యాక్షన్ సీక్వెన్స్ లో కూడా ఉన్నాయి వెంకీ గారు తోటి అక్కడ చిన్న చిన్న చిన్నవి చిన్నవి ఓకే ఇప్పుడు మీ సినిమాలు ఇప్పుడే ఉదయాన్నే ఇంటర్వ్యూ చేశాను మీ కన్సమ్మెటివ్ యాక్టర్ మీరు బాగా ప్రమోట్ చేసి వంద సార్లు మీకు కృతజ్ఞతలు చెప్పాడు అయినా ఎవరండి వాట్ మ్యాన్ శ్రీనివాస్ గార్ ఓకే అసలు సినిమా గురించి మామూలుగా చెప్పాలా నాకు మంచి క్యారెక్టర్ పడిందండి సినిమాలో మంచి క్యారెక్టర్ గారు నాకు బ్యూటీ క్యారెక్టర్ లో ఉన్నప్పుడు తెలుసు వైజాగ్ లో సిటీ లో ఉన్నప్పుడు వచ్చి కలిసేవారు హ్యాపీగా మాకేం కావాలన్నా బాగా చూసుకునేవారు అక్కడ కలిసింది పరిచయం ఒక రకంగా ఆయనకు చిన్న ప్రమోషన్ అంటే చిన్న పుష్ అప్ ఇచ్చింది ఎఫ్ టూ తో నేనే అందుకని ఆయనకి అక్కడ నుంచి చిన్న గ్రాటిచ్యూడ్తో ఉంటారు ఇంకా ప్రతి సినిమాలో ఈ వదలుడు ఆయన బ్రదర్ మనం ఏదో అంటే ఆయన నాకు బాగా దీంట్లో మంచి వేషం పడింది ఆయన మంచి యాక్టర్ ఆయన లైవ్లీ ఉంటారు చేయగలరు డైలాగ్ డెలివరీ అదే మనం చెప్పి చేయించుకోగలిగితే మంచి యాక్టర్ అవుతారు మంచి యాక్టర్ ఇప్పుడు టు కన్క్లూడ్ ది ఇంటర్వ్యూ ఇప్పుడు నార్మల్ గా వెంకటేష్ తో యూ హన్ టూ త్రీ చేసిన తర్వాత ఈ సక్సెస్ ప్రయర్ సక్సెస్ ఉన్న కారణంగా మీరు ఏం చెప్తారు చేసుకుంటూ వెళ్ళిపోయా వెంకటేష్ బాబు లేకపోతే గారిలో ఉన్న గ్రేటెస్ట్ థింగ్ ఏంటంటే నాకు కంప్లీట్ ఫ్రీడమ్ ఇస్తారు అట్ ది సేమ్ టైం చిన్న గైడెన్స్ ఇస్తూ ఉంటారు ఓకే లైక్ ఎ టీచర్ టు మీ ఈజ్ లైక్ ఎ ఫ్రెండ్ టు మీ ఆ బాండింగ్ ఉంది కాబట్టి మా కాంబినేషన్ సక్సెస్ అవుతూ వచ్చింది ఎక్కువ ఏది ఇన్సిస్ట్ చేయరు వీడికి ఏదో బిలీఫ్ ఉంది వీడికి ఏదో ఒక నాక్ ఉంది వీడికి ఏదో పల్స్ ఉంది పట్టుకుంటాడు చేయిన్ ఇద్దాం అట్ ది సేమ్ టైం ఆ ఓవరాల్ స్ట్రక్చర్లు ఎక్కడైనా మిస్ కొట్టకుండా ఎలా గైడెన్స్ చేయాలి చాలా ఈ సినిమాకి చాలా గైడెన్స్ చేశారు ఆయన నాకు సెకండ్ హాఫ్ లో కూడా కొన్ని బ్లాగ్స్ అని చూసుకో ఒక్క బ్లాగ్ కనుక నువ్వు సెట్ చేయగలిగితే మనకి సేఫ్ అయిపోతావు ఆ బ్లాగ్ అలా చెప్తూ ఉంటారు అవన్నీ నేను ఎప్పటికప్పుడు కరెక్ట్ చేసుకుంటూ సాంగ్ విషయంలో కూడా పొంగల్ సాంగ్ ఆయన కనుక చెప్పపోతే ఈ సాంగ్ వచ్చేది కాదు ఫస్ట్ ఇంకో సాంగ్ ఉంది దాన్ని చూసి ఇంకొద్దిగా ఎనర్జీగా ఉంటే బాగుంటుంది సో అవి ఎక్కడ ఏది కావాలో ఆయన నీట్ గా గైడెన్స్ చేస్తారు ఈజ్ లైక్ ఎ టీచర్ టు మీ ఈజ్ లైక్ ఎ బెస్ట్ ఫ్రెండ్ టు మీ సో నాకు వెంకటేష్ గారితో ఈ సినిమాతో ఇంకా ఎక్కువ బాండింగ్ ఏర్పడింది ఎఫ్ టూ కంటే కూడా ఎందుకు ఈ సినిమాకి మేమిద్దరం బాగా కరెక్ట్ అయ్యాం చాలా బాగా కరెక్ట్ అయ్యాం ఇద్దరం బికేమ్ లైక్ ఎ వెరీ గుడ్ ఫ్రెండ్స్ సో ఆయనతో నాకు తెలిసి మేము ఇంకా కంటిన్యూ ఎక్కువ సినిమాలు చేస్తాం అనిపిస్తుంది హి టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్